హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం మల్బరీ సిల్క్ అన్ని కొత్త ప్రింట్స్ మళ్ళీ కొత్త మళ్ళీ మళ్ళీ స్టాక్ రీస్టాక్ అవుతూనే ఉందండి. Mulberry silk, mulberry fancy and jute మీకు అన్నీ ఉన్నాయండి. రష్యన్ సిల్క్ అన్ని వెరైటీస్ ఉన్నాయి ఈ వీడియోలో. ఓకేనండి. ఇదిగోండి మెటీరియల్ మీకు తెలుస్తుంది చూడండి, టసరు టైప్ ఉంటుంది అనమాట. మెటీరియల్ చాలా స్మూత్, అదిగోండి షైన్ స్మూత్నెస్ చూస్తేనే తెలుస్తుంది మీకు క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. చాలా బాగుంటుందండి, మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది శారీ కూడా, కంఫర్టబుల్, స్కిన్ ఫ్రెండ్లీ అనమాట. ఓకేనా, అలా ఉంటుంది. ఇదిగోండి కంచి బార్డరు విత్ కంచి, అన్ని బార్డర్స్ విత్ కంచి బార్డర్స్ అండి. మల్బరీకి అండ్ రష్యన్ సిల్క్కి కూడా, జూటుకు కూడా కంచి బార్డర్స్ అని అనమాట. అన్నిటికీ వస్తుంది. కలర్ని బట్టి బ్రైట్నెస్ అది కొంచెం తగ్గుతుంది కింద మీకు బార్డర్లో, అంతే తప్ప క్వాలిటీ అంతా ఒకటేనండి. ఓకేనా, ఫస్ట్ వన్ వచ్చి ఎల్లోకి గ్రీన్, మీకు మల్బరీ ఫ్యాన్సీ. ఇది స్క్రీన్ ప్రింట్ పైన చూడండి, చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది బుటీ మొత్తం. ఇది వన్ సైడ్ బార్డర్ వచ్చింది, పైనంతా ఎల్లో, బార్డర్ వరకు గ్రీన్ వచ్చింది అనమాట. బ్లౌజ్కి చిన్న బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. ఎల్లో గ్రీన్ అంటే ఇప్పుడు ఎవర్ గ్రీనే కదా. ఓకేనా, phone zoom out zoom in చేసినప్పుడు కలర్ కొంచెం లైట్ డార్క్ అలా వస్తూ ఉంటుందండి. నేను ఎగ్జాక్ట్ కలర్ వచ్చినప్పుడు ఇదే, ఇదిగోండి ఇప్పుడు కనిపించేది ఎగ్జాక్ట్ అనమాట. అది అలా ఎగ్జాక్ట్ కలర్ అని చెప్తాను. సో అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసినప్పుడు మీరు లైట్ కలర్ చూసినప్పుడు స్కిప్ చేశారనుకోండి, అది మీకు ఆ కలర్ రాలేదు వేరే వచ్చింది అనిపిస్తుంది అనమాట. సో దానికోసం వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి. ఫస్ట్ టైం నా ఇది పళ్ళు, ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరీ చూడండి. ఓకేనా అండి. వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి, నచ్చేసారి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేయండి, కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. అంటే నా దగ్గర కొంతమంది సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకుంటారండి, ఎవరి కాస్ట్ వాళ్ళది కదా. సో దానికోసం అది ఒకటి మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి. ఓకేనా. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, వీడియో చూసి చేసి మీరు వేస్ట్ కదా, మేము చూడటం వేస్ట్ కదా, రే కాస్ట్ చెప్పపోతాను. ప్లీజ్ దయచేసి ఒకసారి ఇది ఒక్కటి మాత్రం కన్సిడర్ చేయండి. ఓకేనా. నెక్స్ట్ వన్ వైలెట్ అండ్ మెంతి కాంబినేషన్. ఇప్పుడు మీరు ఎల్లో గ్రీన్ చూసిన సేమ్ బార్డర్ అండి, సేమ్ ప్రింట్ సేమ్ బార్డర్ అనమాట. బట్ మీకు మెంతి కాంబినేషన్ మీద వచ్చేసరికి కొంచెం మీకు కాపర్ డిజైన్ లాగా అయిపోయింది, గోల్డ్ జరీ, ఇది కాపర్ జరీలా వచ్చిందనమాట. కానీ సేమ్ క్వాలిటీ సేమ్ కలర్ని బట్టి చేంజ్ అవుతుందని చెప్పాను కదా. అది మల్బరీ సిల్క్ అంటే ఇలా ఉంటుంది. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ అండి. మీకు ఇలా ఇలా అన్నా కూడా ఇదిగోండి ఇది అవ్వదనమాట. మీకు అలా ఫాలింగ్ మెటీరియల్ అలానే మరీ అతుక్కోదండి, చక్కగా ఉంటుంది. ఫుల్ డే క్యారీ చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు, బాగుంటుంది క్లాత్. స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పాను కదా, అది ఎగ్జాక్ట్లీ అనమాట. లావెండర్ అండ్ మెంతి కాంబినేషన్ ఇది. ఇది కూడా మల్బరీ ఫ్యాన్సీ అండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ మొత్తం ఆల్ ఓవర్ గ్రీన్ అండి. ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, ఫుల్ ఒక సింగిల్ కలర్ అనమాట. బ్లౌజ్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చింది, బుటీ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దీనికి పీకాక్ బుటీస్ వచ్చింది మొత్తం అనమాట. ఓవరాల్ మొత్తం గ్రీన్ శారీ, సింగిల్ శారీ, పళ్ళు కూడా రన్నింగ్ అండి.
నెక్స్ట్ వన్ గొడుగులు, పీకాక్. అసలు చూడండి ఎంత బాగుందో డిజైన్. మీకు ఇక్కడ తెలుస్తుందండి అది కంచి బార్డర్లో కూడా ఇప్పుడు అన్నిటికీ కొంచెం తక్కువ, ప్రతిసారికి బార్డర్స్ వస్తున్నాయి. బట్ అది మంచి క్వాలిటీ దేనికి ఎలా ఉంది అనేది మీకు వీడియోలోనే అర్థమైపోతుంది. ఇదిగోండి ఇది జూట్, జూట్ మీద కూడా మీకు ఇదిగోండి జూట్లో కూడా తక్కువ క్వాలిటీ ఉందండి. అది మీకు గ్యాప్ ఎక్కువ వస్తుంది, వాళ్ళ జల్లెలా ఉంటుంది అంటారు కదా, అలా ఉంటుందన్నమాట వల్లాగా. ఇది థిక్గా వస్తుందండి, I mean అంటే దగ్గర దగ్గరగా ఉంటుందన్నమాట, వల్ల ఉండదు. ఇదిగోండి చిన్న బార్డర్ వచ్చింది, సెల్ఫ్ బూటీ వచ్చింది చూడండి బాడీలో. గ్రీన్ అండ్ పాచి గ్రీన్ కాంబినేషన్ అండి. మంచి మంచి గ్రీన్కి బాటిల్ గ్రీన్కి పాచి గ్రీన్ బార్డర్ అనమాట. ఇప్పుడు లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ ఇది కదండి. ఇదిగోండి బుట్టి కూడా తెలుస్తుంది, సెల్ఫ్ బుట్టి చూడండి. అసలు బార్డర్ చూడండి ఎంత షైన్ ఉందో శారీ, ఎంత బాగా కనిపిస్తుందో క్వాలిటీ కూడా. మీకు వీడియోలోనే క్వాలిటీ తెలిసిపోతుందండి ఎలా ఉంటుంది అనేది, ఎందుకంటే మీకు ఆ బ్రైట్నెస్ ఆ బార్డర్ అది. ఇది కూడా అదేనండి, మీకు వైలెట్ని బట్టి కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, పీకాక్ ఎలిఫెంట్ పొట్టు చీర బార్డర్ ఉన్నట్టు ఉంటుందండి, చాలా బాగుంటుంది. విత్ కంచి బార్డర్స్ అనమాట. మలబరీకి విత్ కంచి బార్డర్స్, జూట్కి అన్నిటికీ కూడా ఈ వీడియో మొత్తం మీద కంచి బార్డర్ శారీస్ చూద్దాం. ఇది జూటేనండి, జూట్లో కూడా ఇది ఒక సార్ అడ్డ సార్లా వచ్చి ఫుల్ ఆల్ ఓవర్ వచ్చింది కాబట్టి మీకు కనిపించట్లేదు అది, ఓకేనా. ఇదిగోండి బుటీ వచ్చేసి బ్లౌజ్కి మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చింది బ్లౌజ్కి కూడా. గ్రే అండ్ వైలెట్ కాంబినేషన్ అండి. కింద ఎలిఫెంట్ అది చిన్నది, పైన చిన్నది, కింద పెద్ద అలా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ తెలుస్తుంది చూడండి పళ్ళు వైపు డిజైన్ అలా ఉంటుంది. Grey and violet combination. Overall sari ఇలా ఉంటుంది. శారీ వచ్చి ఫైవ్ సిక్స్టీ ఉంటుందండి. బ్లౌజ్ మీటర్ ఉంటుంది. హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. శారీ పన్నా కదా బ్లౌజు సరిపోతుందండి, ఇబ్బంది ఏమి ఉండదు. శారీ కూడా పెద్దగా ఉంటుంది, హైట్ విడ్త్ ఉంటుంది, లెంత్ ఉంటుంది, రెండు ఉంటాయండి. హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఎందుకంటే పీకాక్ అసలు ఈ బార్డర్ కూడా ఈ లీఫ్ చూడండి ఎంత అందంగా ఉందో అసలు. లీఫ్ మాత్రం సూపర్ ఉంది అసలు. లైట్ మెంతికి బ్రిక్ ఆరెంజ్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇది అడ్డసారి వచ్చింది జూట్లోని, ఇది అడ్డసారి వచ్చి బుట్టి వచ్చింది, ఎంత బాగుందండి. క్లాత్లో మీకు ప్లెయిన్ కాకుండా ప్రతిదానికి ఏదో ఒకటి వచ్చిందండి. దీనికి అడ్డసారి వచ్చింది, ఇందాక దానికి సెల్ఫ్ బుట్టి వచ్చింది అలా అనమాట. జూట్లో కూడా దీనికి అడ్డసారి కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో చూడండి. మెంతి కాంబినేషన్కి బ్రౌన్ చాలా చాలా బాగుంది అసలు బార్డర్ కానీ కాంబినేషన్ కానీ. బ్రిక్ ఆరెంజ్ మంచి వచ్చింది. బ్లాక్ అండ్ సపోటా అండి, ఉల్లిపొట్టు కలర్ సపోటా కలర్ అంటాం కదా, బ్లాక్ కాంబినేషన్కి ఇది సేమ్ ఫస్ట్ ఎల్లో గ్రీన్ ఏదైతే చూసారో అదే బార్డర్ అండి. సపోటా మీద వచ్చేసరికి కాపర్ వచ్చేసింది మొత్తం, మీకు గోల్డ్లలో కాపర్ వచ్చేసింది. ఇప్పుడు అసలు ఫ్యాషన్ అండి ఇది. మొన్న అందరు ఇక్కడ అసలు ఇవి ట్వంటీ శారీస్ వేస్తే ఇప్పుడు ఫోర్ శారీస్ ఉన్నాయండి ఆల్రెడీ వర్క్షాప్లో. ఎందుకంటే ఇవి అందరూ అది కాపర్ బాగా ఇష్టపడ్డారండి. సెల్ఫ్ వచ్చింది, బా మెరవకుండా బాగుంది, ఇలా కావాలని అడిగి తీసుకెళ్ళారు. అది అలా అన్నమాట. ఇది కూడా మల్బరీ ఫ్యాన్సీ, ఇందాక జూట్ చూసారు కదా, ఇది మల్బరీ మళ్ళీ.
చూడండి, షైన్ తెలుస్తుంది చూడండి, క్వాలిటీ మీకు ఎలా ఉంటుంది అనేది షైన్ తెలుస్తుంది. టసర్ టైప్ వస్తుందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, కాపర్ లాగా వచ్చింది. ఫస్ట్ ఎల్లో గ్రీన్ చూసిన బార్డరేనండి, సేమ్ బార్డర్. నెక్స్ట్ ఇదిగోండి ఇదే బార్డర్ అండి. ఇప్పుడు మనం చూసింది కూడా ఇందాక బ్లాక్ అండ్ సపోటా కూడా. ఇక్కడ ఈ కలర్ మీద ఎంత బ్రైట్గా ఉందో ఆ కలర్ మీద మీకు కాపర్ వచ్చింది చూడండి. ఇది గోల్డ్ వచ్చేసింది మళ్ళీ. పీకాక్ ఫ్లవర్ డిజైన్ సూపర్ అండి అసలు. మంచి గ్రీన్, మంచి green, lemon yellow and green spray అండి. అంటే I mean shibori అనమాట. బాడీ మొత్తం షిబోరి వచ్చింది. Mulberry fancy sequence work work blouse. Body మొత్తం ప్లెయిన్ కాకుండా షిబోరి వచ్చింది. కింద మంచి గ్రీన్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది చూడండి శారీ కాంబినేషన్ అసలు సూపర్ అండి. ఇదిగోండి సేమ్ బార్డర్, ఈ ఈ కలర్ మీద ఇలా ఉంది, ఈ కలర్ మీద ఇలా ఉంది, అంతే డిఫరెన్స్. సేమ్ బార్డర్, అందుకే పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను మీకు నేను. నెక్స్ట్ కూడా బ్లాక్ అండ్ రెడ్. ఇది మంచి రెడ్ అండి, బ్లాక్ రెడ్ మంచి కాంబినేషను. ఇది కూడా మల్బరీ ఫ్యా ఫ్యాన్సీ, మీకు షైన్ కనిపిస్తుంది అసలు ఎంత బాగుందోనండి క్వాలిటీ మాత్రం. ఇది ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న సేలింగేనండి, ఇబ్బంది లేదు. వర్క్షాప్ కలరింగ్ క్లాత్ కానీ ఏది ఇబ్బంది లేదండి, అన్నీ బాగుంటుంది మీకు. శారీ ఎలా అయితే చూసారో ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుందండి. అవుట్ సైడ్ వచ్చేసరికి కూడా బ్లాక్ అండ్ రెడ్ ఇప్పుడు సేమ్ ప్రతి శారీ కూడా అంతే ఉంటుందండి. మీరు ఏదైతే బుక్ చేస్తారో ఆ శారీనే వస్తుంది. ఆల్మోస్ట్ కలర్ కూడా ninety five percent correct colour చూపిస్తున్నానండి వీడియోలో, ఇబ్బంది ఏం లేదు. పెసర గ్రీన్ కాంబినేషన్, కింద బార్డర్ వచ్చి పెసర గ్రీన్ వచ్చింది మీకు. ఫస్ట్ ఎల్లో గ్రీన్ చూసిన ఇది కాంబినేషన్, అదే I mean అదే బార్డర్ అనమాట. ఇది బ్లూ, బ్లూ అండ్ పెసర green combination, sequence work blouse వచ్చి బాడీ మొత్తం షిబోరి వచ్చింది. చూడండి లాంగ్లో ఎంత బాగుందో శారీ చూడండి అసలు. ఈ బ్లూ ఈ పెసర గ్రీన్ కాంబినేషన్ ఎక్కువ పట్టు చీరల్లో వచ్చిందండి. ఒక్కొక్క శారీని చాలాసేపు చూపిస్తున్నాను, లేజర్గా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. పిక్స్ మాత్రం అడగదండి. ఇప్పుడు ఇది పిక్ తీస్తే అసలు ఏ గ్రీనో పడిద్ది అనమాట అది. సో పిక్లు తేడా వస్తుంది, వీడియోలో క్లారిటీగా ఉందండి. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. కాస్ట్ ఒకటి చెప్పట్లేదండి, కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి. Lavender and sapota, light peach colour, light sapota, ఉల్లిపొట్టు colour ఆ షేడ్ వచ్చింది. సేమ్ ఇప్పుడు మీకు వీడియోలో ఏదైతే కనిపిస్తుందో అదేనండి. పీకాక్ డిజైన్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది. ఇదే బార్డర్ టూ సైడ్స్ ఉంటుంది సేమ్. ఇందాక మీకు పైన చిన్నది కింద పెద్ద బార్డర్ అట్లా వచ్చింది కదా, ఇది సేమ్ ఉంటుంది పైన కింద కూడా మీకు. మల్బరీ ఫ్యాన్సీ ఇది కూడా. ఈ లెవెండర్కి డార్క్ వైలెట్ కానీ వేరే వేరే కలర్స్ వస్తాయి, ఎల్లో కానీ. ఈ సపోటా కలర్ కొత్త కాంబినేషన్ చూడండి, లావెండర్కి సపోటా కొత్త కాంబినేషన్ చూడండి, సేమ్ బార్డర్స్ అనమాట.
ఒకవేళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయడం కొంతమందికి రావట్లేదని అడుగుతున్నారు. వాళ్ళు వీడియో పెట్టి నాకు ఈ వీడియోలో ఈ పలానా చీర అమ్మ పలానా కలర్ అని చెప్పినా కూడా పోనీ నేను నేను స్క్రీన్ షాట్ తీసి మీకు వాట్సాప్కి పెట్టి దాన్ని కన్ఫర్మ్ చేసుకుని మరీ డిస్పాచ్ చేస్తానండి. ఓకేనా? మెంతి గ్రీన్, ఇది ఒక కాఫీ పొడి కలర్ టైప్లో వచ్చిందండి. మెంతి కూడా కాదు, కాఫీ పొడి కలర్లా వచ్చింది, ఒక్క కలర్లాగా. ఇది గ్రీన్, ఈ గ్రీన్ కూడా ప్యారెట్ గ్రీన్ కాదు, అలా అని డిఫరెంట్ గ్రీన్ అండి. అసలు ఈ కాంబినేషన్ చూడండి, కొత్తగా ఉంది అసలు. ఇది డైయింగ్లో అన్నీ కొత్త కొత్తవి వస్తాయండి, అది ఏ కలర్ చెప్పాలో కూడా అర్థం అవట్లేదు. ఇదిగోండి సేమ్ బార్డర్లో సేమ్ షిబోరిలో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది మీకు ఎవరికి ఏది కావాలంటే ఇదిగోండి green, lemon yellow and green, ఈ బ్రౌన్కి గ్రీన్, పొడం కలర్కి గ్రీన్, ఈ బ్లూ అండ్ గ్రీన్. ఈ మూడు కాంబినేషన్లో మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే అది బుక్ చేసుకోవచ్చండి. ఇదే మోడల్లో సేమ్ ఇదే బార్డరు సేమ్ కాంబినేషన్స్ వేరు అంతే. ఎవరు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఇది ఒక ఇదో type of green, parrot green type అనమాట. ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్ కలర్ ఇప్పుడు కనిపించింది ఎగ్జాక్ట్. ఇదిగోండి ఇది రెండు బార్డర్లు ఉంటుంది. ఎలిఫెంట్ పీకాక్ది పైన మొత్తం పీకాక్, ఓన్లీ పైన పీకాక్, కింద ఎలిఫెంట్ అండ్ హార్స్. ఇది కాఫీ పొడి కలర్కి గ్రీన్ అండి. అసలు ఈ కాంబినేషన్ చూడండి, మీకు బయట ఎక్కడ దొరుకుతుందండి డైయింగ్లో తప్ప ఇలాంటి కలర్స్ దొరకవు ఇట్లా ఈ కాంబినేషన్స్. ఒక్క కలర్కి ప్యారెట్ గ్రీన్. ఇది గ్రే అండ్ వైలెట్ కాంబినేషన్. మీకు సేమ్ ఇదే శారీ ఇదే కాంబినేషన్ ముందు ఒకటి చూపించాను, సేమ్ బార్డరు బట్ పైన బాడీ డిజైన్ మారిందండి. ఒకసారి చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది గ్రే కూడా కాదు, light olive green, peacock elephant. ఇది ఇందాక జూట్లో, ఇది మల్బరీలో సేమ్ గ్రే డిజైన్ మారింది, గ్రేకి వైలెట్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. ఇది జూటేనండి, అటుసారా వచ్చింది జూట్. ఇది కూడా ఇది కూడా జూట్లోనే సేమ్ కాంబినేషన్ బట్ డిజైన్ వేరు అంతే. రెండు చూసుకొని ఒకసారి పిక్ ఎవరికి ఏది కావాలో అది బుక్ చేసుకోండి. ఇది లైట్ చింతపిక్క కలర్, అది కాఫీ పొడి కలర్, ఒక్క కలర్ అంటాం కదా ఆ కాంబినేషన్. పీకాకులు చిన్న బార్డర్ ఇందాక చూపించాను కదా లావెండర్కి, అదే బార్డర్ టూ సైడ్స్ వస్తుంది. ఈ శారీకి ఒకటండి, రెండు బ్లౌజులు ఉన్నాయి మీకు.
ఈ శారీకి రెండు బ్లౌజులు ఉన్నాయి. ఇది కాంట్రాస్ట్. ఇదిగోండి, ఈ పెసర గ్రీన్ మీద మీకు ఒక కలర్ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ ఈ బ్లౌజ్ వస్తుంది, సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది. టూ టూ బ్లౌజెస్ వస్తాయి అన్నమాట. సింగిల్ కావాలన్నా ఏది కావాలంటే అది ఇస్తామండి. ఈ గ్రీ ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ ఇప్పుడు కనపడింది. ఈ బ్లౌజ్ కావాలన్నా ఇది కట్ చేసి ఇస్తామండి. సీక్వెన్స్ బ్లౌజ్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ బ్లౌజ్ కావాలన్నా తీసుకోవచ్చు, రెండు బ్లౌజులు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అవైలబుల్ ఉందండి, మీ ఇష్టం. శారీ తీసుకు ఈ శారీస్ త్రీ శారీస్ ఉన్నాయి. త్రీ శారీస్కి రెండు రెండు బ్లౌజులు ఉన్నాయి. మీకు సింగిల్ బ్లౌజ్ కావాలన్నా తీసుకోండి, రెండు బ్లౌజులు కావాలన్నా తీసుకోండి, యాజ్ you wish. ఓకేనా? ఇవి త్రీ పీసెస్ ఉన్నాయండి ఈ కలర్స్. ఈ కలర్స్ ఏం ఇది పెసర గ్రీన్ అండ్ గ్రే కాంబినేషన్. గ్రేలో కూడా ఇది బ్లూయిష్ గ్రే అనమాట. మంచి బాగుంది. కొంచెం చూడండి బార్డర్ చూస్తారా, గ్రే మీద ఎంత బ్రైట్ గోల్డ్ మెరిసిందో. మీకు పెసర గ్రీన్ మీద వచ్చేసరికి కాపర్ వచ్చింది కొంచెం లైట్గా మధ్యలో. ఇదిగోండి, ఇది కుర్చీ వరకు పెసర గ్రీన్ ఉంటుందండి. కుర్చీ అయిపోయిన దగ్గర నుంచి గ్రే కలర్ వస్తుంది. కుర్చీ వరకు పెసర గ్రీన్ ఉంటుంది, కుర్చీ అయిపోయిన దగ్గర నుంచి గ్రే కలర్ వస్తుంది అనమాట. బాగుంటుంది. హాఫ్ హాఫ్ శారీ అనమాట. హాఫ్ శారీ మీకు కుర్చీ వరకు గ్రీన్, కుర్చీ అయిపోయిన దగ్గర నుంచి గ్రే, హాఫ్ శారీ ఉంటుంది. నెక్స్ట్ బ్రిక్ ఆరెంజ్, ఇది బ్రౌన్, ఇది ఒక బ్రౌన్కి సీ గ్రీన్ అండి. ఇది కూడా అంతే, మీకు కుర్చీ వరకు బ్రౌన్ కలర్, మిగతా అవుట్ సైడ్ శారీ మొత్తం first sorry sea green combination ఉంటుందన్నమాట. ఇటుకరాయి కలర్కి సీ గ్రీన్ కాంబినేషన్ అండి. కుర్చీ వరకు ఇటుకరాయి కలర్ ఉంటుంది, కుర్చీ అయిపోయిన దగ్గర నుంచి సీ గ్రీన్ కలర్ ఉంటుందండి. ఇది సారీ ఒక్క కలర్ కూడా కాదు, సపోటా కలర్ అండి. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి ఇప్పుడు కనిపించేది. సారీ, మీకు సపోటా కలర్, ఉల్లిపొట్టు కలర్కి సీ గ్రీన్ అండి. సపోటా కలర్, మంచి సపోటా కలర్ అండి, చాలా బాగుంది కాంబినేషన్. సపోటా కలర్కి సీ గ్రీన్ కాంబినేషన్. కుర్చీ వరకు సపోటా కలర్ వస్తుంది, కుర్చీ అయిపోయిన దగ్గర నుంచి సీ గ్రీన్ వస్తుంది. చాలాసేపు చూపిస్తున్నానండి, కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది చూడండి. టూ బర్డ్స్ వచ్చి బాగుంది. ఇది రెడ్ అండ్ మెంతి గ్రీన్ కాంబినేషన్. రెడ్ మీద చూడండి ఎలిఫెంట్ ఎలా మెరుస్తుందో, పొట్టు చీర కన్నా సూపర్ ఉందండి. మళ్ళీ మెంతి మీదకి వచ్చేసరికి ఎలిఫెంట్ కొంచెం డల్ అవుతుంది అన్నమాట. సేమ్ శారీ మళ్ళీ మీకు కుర్చీ వరకు రెడ్ వస్తుందండి, కుర్చీ అయిపోయిన దగ్గర నుంచి లైట్ ఒక్క కలర్ వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్ అండి. రేర్ అంటే రేర్ అసలు. ఈ రెడ్కి ఎల్లోలు గ్రీన్లు ఏయో వస్తుంది కానీ ఒక కలర్ వచ్చిందా రాదు కదండి. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఒక కలర్ డిఫరెంట్ కలర్ అనమాట డైయింగ్లో. ఇప్పుడు ఇక్కడ రష్యన్ సిల్క్ చూద్దామండి మనం. ఇది అసలు రష్యన్ సిల్క్ బార్డర్ చూడండి, పొట్టు చీర బార్డరేనండి. పొట్టు చీర కంచి మీకు కంచి బోర్డర్సే, బట్ మీకు ఇంకా మంచి పట్టు చీర, కాస్ట్లీ పట్టు చీరల మీద వచ్చిన బార్డర్ ఉన్నట్టు ఉందండి. సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది శారీ మొత్తం లైన్స్ వస్తుందండి. Gold zari lines, silver zari lines, ఏదో అంటే మీకు ప్రతి శారీకి సేమ్ అదే లైన్స్ వస్తాయి అన్నమాట. సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది మీకు. పళ్ళులో ఇలా స్ట్రైప్ లైన్స్ వస్తుందండి. పళ్ళు మొత్తం అన్ని రష్యన్ సిల్క్ మొత్తానికి అలా స్ట్రైట్ లైన్స్ వస్తుంది పళ్ళు. మెరూన్ అండ్ ఆలివ్ గ్రీన్, ఇది మెరూన్ అండ్ రెడ్ కాదు, మెరూన్కి olive green. Next one green and pink combination. ఇది మంచి బాటిల్ గ్రీన్కి పింక్ కూడా చాలా బాగుందండి. అసలు ఆ బార్డర్ చూడండి ఎలా మెరుస్తుంది. ఇవి టూ పీసెసే ఉన్నాయండి, ఆల్రెడీ వేసాము బట్ అయిపోయాయి, టూ పీసెసే ఉన్నాయి. బాటిల్ గ్రీన్కి పింక్ చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, అబ్బా సూపర్ ఉందండి. ఇది కూడా రష్యన్ సిల్క్ అండి. బాడీలో లైన్స్ వస్తుంది, గోల్డ్ జెరీ లైన్స్, కింద బార్డర్ ఇలా వస్తుంది. పళ్ళు బ్లూ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్. ఇందాక మీకు మల్బరీలు చూపించానండి, బాడీ మొత్తం మీకు షిబోరి వచ్చి బార్డరు గ్రీన్ బార్డర్స్ అలా. ఇది సేమ్ రష్యన్లో ఉందండి, ఇది జూట్లో ఉంది, రష్యన్లో ఉంది, మల్బరీలో ఉంది. ఇదిగోండి రష్యన్ సిల్క్ అంటే ఇదిగోండి క్వాలిటీ కూడా మీకు మధ్యలో కూడా చూపిస్తానండి. ఎంత స్మూత్ ఉంటుందండి, అదంటే తక్కువే ఉంటుంది అంటారు, కానీ కాస్ట్ని బట్టి పిండి కొద్దీ రొట్టె అంటాం కదా, అలాగే శారీ కూడా క్వాలిటీ షైను ఎక్కువ కాస్ట్ని బట్టి బాగుంటుందండి. బార్డర్ చూడండి ఎంత బాగుంది ఇది అసలు. ఈ కలర్ ఏమని చెప్పాలి, సపోటా అని చెప్పాలా, ఉల్లిపొట్టు కలర్ అని చెప్పాలా, అర్థం కావట్లేదు. బిస్కెట్కి ఇప్పుడు మీకు ఎగ్జాక్ట్లీ కనిపిస్తుందండి శారీ. మీకు శారీ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కనిపిస్తుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ అసలు అన్నీ ఆల్మోస్ట్ కరెక్ట్ కలర్సే చూపిస్తున్నానండి, ఏదో ఒక్కటి తప్ప ఆల్మోస్ట్ కరెక్ట్. చూడండి బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలు, మెరిసిపోతుంది. నేను పళ్ళులు ప్రతిదానికి చూపెట్టలేదండి. రష్యన్ సిల్క్ అన్నిటికీ సార్ డిజైన్ వస్తుంది, స్ట్రైట్ లైన్స్. ఇది గ్రీన్ అండ్ బ్లూ. ఈ బ్లూ కూడా అటు రాయల్ బ్లూ కాదు, నావీ బ్లూ కాదండి, ఇది ఒక గ్రేలో ఇది ఒక టైప్ ఆఫ్ బ్లూ అనమాట. చాలా బాగుంది. ఇందాకటే బ్లూ అండ్ గ్రీన్ షిబోరి వచ్చింది, గ్రీన్ బార్డర్ వచ్చింది అనమాట. దీనికి మీకు పెసర గ్రీన్ బాడీ వచ్చి బ్లూ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్ వచ్చి ఆపోజిట్ అనమాట, కాంట్రాస్ట్ చాలా బాగుంది. ఇది పళ్ళు.
నెక్స్ట్ మెరూన్ అండ్ ఇది రెడ్ మెరూన్ అండి. ఇది ఒక టైప్ ఆఫ్ మెంతి గ్రీన్. ఇదిగోండి, బ్లౌజ్లో బాగా తెలుస్తుంది మెంతి గ్రీన్. బ్లౌజ్ కొంచెం బార్డరు మీకు గోల్డ్ జరీ కదా, కొంచెం కలర్ ఎక్కేసరికి కొద్దిగా తక్కువ ఉంది. మెంతి సేమ్ అండి. రే రెడ్కి మీకు మెంతి గ్రీన్, మెరూనిష్ రెడ్ అనమాట. చాలా బాగుందండి. స్ట్రైట్ లైన్స్ వచ్చే శారీ. ఇది రష్యన్ సిల్క్ అనమాట. ఓకేనా? శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే కలర్ కరెక్ట్గా తెలుస్తుందండి. ఎందుకంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ చూపిస్తూ ఉంటాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నా కలెక్షన్ నచ్చితే మాత్రం కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి, ఓకేనా? ఒక కామెంట్ పెట్టండి ఎలా ఉంది కలెక్షన్ అనేది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నా కలెక్షన్ మరికొంతమందికి రీచ్ అవుద్దండి. కలెక్షన్ నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా, ఓకేనా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ రీచ్ అవుతుందండి. సో దానికోసం అనమాట తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for thank you for watching.